అందరికీ నమస్కారాలు. ఓకే తమ్ముడు, కానీ వదిలి అందరికీ నమస్కారాలు. ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది.
ఓకే ఓకే
ఇంత మునుపు కూడా హాస్పిటల్లో మాట్లాడాను. ఇక్కడ చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించాను.
సార్, లాక్కండి సార్, రికార్డింగ్ లో ఏంటి సార్ మాట్లాడుతున్నప్పుడు క్యామ్ ఇటు ఇటు అటు కాదు, నువ్వు సీఎం సార్ దించప్ప అసలు రికార్డ్ చేయాలి మాట్లాడుతున్నాను.
వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు. కానీ చనిపోయిన వాళ్ళకి ప్రతి ఒక్క కుటుంబానికి చనిపోయిన వాళ్ళకి ఒక కోటి రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నాం. తీవ్రంగా గాయాలైన యాభై లక్షలు ఇస్తున్నాం. లైట్ గా గాయాలైన వారికి ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నాం. దీంతోనే సరిపెట్టకుండా ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి. ఇప్పుడు పదిహేడు కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు, పిల్లలు ఉన్నారు. ఎవరైతే జీవనోపాధి కలిగిస్తున్నారో వాళ్ళు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉన్నారు వాళ్ళందరూ. వాళ్ళందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయం చేయగలుగుతాం ఆలోచిస్తున్నా. అన్ని విధాలు ఆదుకుంటాం. ఇక్కడ మా ఆఫీసర్లు కూడా నేను చెప్పాను, వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యుడు చనిపోయి మార్చురీలో ఉన్నప్పుడు వాళ్ళని గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాలు కల్పించాలి. అది కూడా నేను కల్పించమని చెప్పాను. నిన్న కూడా చిన్న చిన్న కొంతమందికి చెప్పారు, కొంతమంది చెప్పలేని కూడా చెప్పారు. అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం. ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం. నేను ముందు ఫ్యాక్టరీకి పోకుండా ఇక్కడికి వచ్చానంటే ముందు బాధితుల్ని పరామర్శించి ప్రాణాలకు విలువ ఇవ్వాలి, తర్వాతనే ఫ్యాక్టరీ వాస్తవాలు చూస్తాను. సేఫ్టీ ఆడిట్ ఉండాలి, ఇవన్నీ కూడా పకడ్బందీగా ఉండాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఏమేం చేయాలో అన్ని చర్యలు తీసుకుంటాం.
సార్, మార్చురీకి కుటుంబ సభ్యులను అనుమతించట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్. మార్చురీలోకి ఎవరిని అభ్యర్థించట్లేదు సార్. లోపల కూడా మార్చురీ లోపలికి ఎవరిని కూడా పర్మిషన్ ఇవ్వట్లేదంట చూడడానికి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు
మార్చిరి కరెక్ట్ కాదు కదా, వాళ్ళకు ఉండే రూల్స్ ఉంటాయి. నాకు బాధ, వాళ్ళ బాధ నాకు అర్థమైంది. నేను చెప్పా కదా, అది కూడా చెప్పాను, నేను క్లియర్గా ఇస్తాను. అది సెకండ్ థాట్
సార్, ఈ సమయంలో కూడా వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు.
దాన్ని కూడా అరేంజ్ చేస్తాను.
సార్, సీఎం గారు
నేనే పెడతా పెడతా
సీఎం గారు సీఎం గారు
సార్. ఇందాక బొత్స సత్యనారాయణ గారు
ఓకే.
ఈ సమయంలో కూడా బొత్స లాంటి నేతలు విమర్శలు చేస్తున్నారు ప్రభుత్వం పైన.
విమర్శలు చేశారని
వాళ్ళు విమర్శలు చేస్తారు, ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం అనేది వాళ్ళ చేతకాంతనం. ఎవరు బాధ్యులు దీనికి? మీరే బాధ్యతలు. నేను వచ్చి అరవై రోజులైంది. మీ చేతగాని అసమర్థ వల్ల వ్యవస్థలు కూలిపోయిన దానివల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అది వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తప్పుడు పనులు చేసేవాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు. ఏదో శవాల కాడ వయసు ఏరుకునే రకం వీళ్ళంతా. ఏంటి మాట్లాడలేదు, ఏంటి సంఘటన, ఏంటి ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, వాళ్ళని ఆదుకునేది పోయి అన్ని చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, ఇలాంటి తప్పుడు పనులు చేయొద్దు. Thank you.
ఆల్రెడీ అయిపోయింది కదా. పోవడానికి కూడా వెహికల్ అరేంజ్ చేయాలి. పోవడానికి కూడా వెహికల్ అరేంజ్ చేయాలి.